Global star Ram Charan గారు యాక్ట్ చేస్తున్న గేమ్ చేంజర్ సినిమా అయితే జనవరి పదో తేదీన గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. అయితే ఈ ఈ మూవీ నుంచి రీసెంట్గా వచ్చిన సాంగ్ ఉంది కదా, నానా హైరానా సాంగ్. ఈ సాంగ్ ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో మంచి ట్రెండింగ్ లిస్ట్లో ఉందన్నమాట. సో ఇప్పటి వరకు సోషల్ మీడియా నుంచి ఈ సాంగ్కి ఫార్టీ సెవెన్ మిలియన్ వ్యూస్ వరకు వచ్చినాయని తెలుస్తుంది. అలానే ఈ సాంగ్ సంబంధించిన రీల్స్ చేస్తూ ఉంటారు కదా, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, లేదంటే ఫేస్బుక్లో కావచ్చు. సో అలాగే తెలుగు రాష్ట్రాల వరకు చూసుకున్నామంటే హండ్రెడ్ కే పైన రీల్స్ అయితే చేశారు. అలాగే ఇండియా వైడ్ చూసుకున్నామంటే వన్ ఎయిటీ కే పైన రీల్స్ చేశారని తెలుస్తుంది. మేబీ అది లిస్టింగ్గా పెరుగుండొచ్చు. అయితే ఈ సాంగ్ అయితే ఈ సాంగ్ సంబంధించిన షూటింగ్ అయితే సిక్స్ డేస్ వరకు చేశారంట. ఈ సాంగ్కి టెన్ క్రోర్స్ వరకు బడ్జెట్ అయిందని తెలుస్తుంది అనమాట. సో ఎక్కడ కానీ కాంప్రమైజ్ కాకుండా ఈ సాంగ్ విజువల్స్ అయితే గ్రాండియర్గా తీశారని తెలుస్తుంది. అలాగే మన శంకర్ గారు మూవీస్లో సాంగ్స్ అంటే మనకు ఆల్రెడీ తెలిసిందే, ఆయన ప్రతి సాంగ్లో చాలా విజువల్స్ కానీ చాలా గ్రాండియర్గా తీయాలనుకుంటూ ఉంటారు. అలానే గేమ్ చేంజర్ సంబంధించిన సాంగ్స్ కూడా అలానే తీశారని తెలుస్తుంది. రీసెంట్గా వచ్చిన జరగండి జరగండి సాంగ్ కావచ్చు, రామచ్చ సాంగ్ కావచ్చు, ఇప్పుడు ఈ నానా హైరానా సాంగ్ కావచ్చు, ఈ మూడు సాంగ్స్ విజువల్స్ పరంగా అయితే తోపు ఉన్నాయన్నమాట. సో మనకేంటంటే so only lyrical video release చేశారు. బట్ లిరికల్ వీడియోస్లోనే మనకి ఈ సాంగ్ విజువల్స్ అక్కడక్కడ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఫుల్ సాంగ్ రిలీజ్ చేస్తే మాత్రం థియేటర్లో మెస్మరైజ్ అయిపోతారు. ఆల్రెడీ ఈ సాంగ్లో ఒక అండర్ వాటర్ సీక్వెన్స్ కూడా ఉండబోతుందంట మేబీ సాంగ్ విజువల్స్లో. సో అది కూడా చాలా బాగా తీశారని కూడా తెలుస్తుంది. దానికి సంబంధించిన సెట్ ఫోటోస్ కూడా రిలీజ్ చేశారు రీసెంట్గా. సో మరి ఈ సాంగ్ అయితే మనం థియేటర్లో చూసినప్పుడు ఖచ్చితంగా మెస్మరైజ్ అయిపోతాం ఈ సాంగ్ విజువల్స్కి. ఈ సాంగ్ని రెడ్ ఇన్ఫ్రో కెమెరాతో తీశారనమాట. సో అది కెమెరానే చాలా కాస్ట్. సో దిల్ రాజు గారు అయితే ఎక్కడ కూడా డబ్బుకైతే వెనకాడకుండా అవుట్పుట్ నీట్గా రావాలి, ప్రతి అవుట్ ప్రతి సీన్ నీట్గా రావాలి. సో డబ్బులకైతే మీరు ఎక్కడ వెనకాడద్దు, సో ఎంతైనా సరే మనం ఇన్వెస్ట్ చేద్దాం, సో అవుట్పుట్ నీట్గా రావాలి, అభిమానులు అలాగే సినీ ప్రేమికులు అందరూ ఈ సినిమాను చూసి మెచ్చుకోవాలన్నట్టుగా ఆయన కూడా భావించి సో ఎక్కడ ఖర్చుకు వెనకాడకుండా పెట్టారనమాట. సో ఖచ్చితంగా ఈ సినిమా జనవరి పదో తేదీన గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. సో పక్కా బ్లాక్ బస్టర్ అవుతుంది. సంక్రాంతికి ఫస్ట్ హిట్ కాబోతుంది గేమ్ చేంజర్ సినిమా. అయితే ఈ మూవీ పైన మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్.